మీవే? ఏ ఊరు మనది? ఏ ఊరు? ఒడెమాన్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న Devarakadra eddula santha. ఏది మండల్ ఏది ఇప్పుడు? కృష్ణా మండలా? నారాయణపేట జిల్లా కృష్ణా మండల్. ఎంత ఉన్నాయి రేటు ఇప్పుడు ఇవి? 1,10,000. 1,15,000 అడిగిరే మళ్ళీ ఎవరైనా?
ఇది అయిపోయినారు ఇట్లే.
మళ్ళీ నేను ఎంత అడిగిపోయారు అయితే?
అడుగుతారు పోతారు గట్టిగా.
అడుగుతారు పోతారు అంటే నువ్వు రేటు ఎక్కువ చెప్పినావు అని పోయినా మళ్ళీ
ఏం ఎక్కువ లేదు.
వాళ్ళు యాదో మాట అడిగలేరా మళ్ళా?
అడుక్కుంటే అట్లే పోతారు, ఆగారు.
నువ్వు రేటు ఎక్కువ చెప్పినా అని ఇంకేం మాట్లాడాలని నేను.
ఎక్కువ ఆడ ఉంది, ఎక్కువ మాకు గిట్టుబాటు చెప్పిన వాళ్ళ నింబాటు చెప్పాలి కదా.
బాగోతా పని? యా ఊరు మన? అదే ఊరు చెప్పినావు. నీ పేరేం పేరు మళ్ళా?
గురేబల్లూరు.
గుడెబాలూరు. గుడెబాలూరా? కర్ణాటక బార్డర్, గుడెబాలూరు, కృష్ణా మండల్, నారాయణపేట జిల్లా అయితే వస్తుంది. కర్ణాటక బార్డర్లో ఉంటుంది. మరి నీ పేరు ఏం పేరు? ఎల్లప్ప. నెంబర్ చెప్పు సార్ నీది.
99
9963240744. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే పనికి ఫుల్ గ్యారంటీ అట. మరి నువ్వు ఎంత ఇద్దాం అనుకున్నావు మరి?
115.
1.10కి ఇస్తావు లాస్ట్ అయితే ఇంకా.